హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ సింహరాశి వారిని ఒక వ్యక్తి అయితే రహస్యంగా ఇష్టపడుతున్నారు. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిషాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. వీరి phone number seven nine eight nine six zero one six nine one. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలు ఇరవై నాలుగు గంటలో అయితే పరిష్కారం అయితే లభించును. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ సింహరాశి వారిని ఎవరు ఇష్టపడుతున్నారు, వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ముబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలానే ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్య భగవానుడు. ఈ రాశి అంటే అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతుంది. ఇక ఈ రాశి వారికి చాలా మంచి ఫలితాలైతే ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. ముందుగా ఈ రాశి వారికి చెందిన ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉంటుందంటే మనం గమనిస్తే ఆర్థిక స్థితి పరంగా ఈ రాశి వారికి కొన్ని రకాలమైనటువంటి మంచి ఫలితాలైతే దక్కబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఆర్థికంగా అయితే పొదుపు చేసేందుకు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. పొదుపు చేయటంలో శ్రద్ధ పెట్టడం వల్ల మీకు చాలా వరకు మేలు జరుగుతుంది. అంతేకాదండి, ఈ సమయంలో ఈ రాశివారు అనవసరపు ఖర్చులు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇక వీలైనంత వరకైతే ఈ రాశివారు అనవసరపు ఖర్చులకు దూరంగా ఉండండి. ఏంటంటే గనక ఈ రాశి వారికి ఈ సమయంలో బృహస్పతి అనుకూలంగా ఉండటం వల్ల ధనం లాభం ఉండదని చెప్పవచ్చు. ప్రభుత్వ పథకాల ద్వారా కూడాను ధనం లబ్ధి పొందుకుంటారు. పెద్ద పెద్ద పెట్టుబడులు చాలా మంచి రాబడిని కలగజేస్తాయి. ఇక అనవసరపు ఖర్చులు నియంత్రించుకోగలిగితే మీ యొక్క జీవితం అద్భుతంగా ముందుకు సాగిపోతుంది. అయితే స్థిరాస్తి కొనుగోలు చేసే అవకాశం కూడా ఈ సమయంలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
వ్యాపారస్తులకు అధిక లాభాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు జీవిత భవిష్యత్తు కోసమైతే జీతం పెరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదండి, బ్యాంకు లావాదేవీలు జాగ్రత్తగా వ్యవహరించండి. ఇక ఖర్చుకు తగ్గట్లు మళ్ళీ మీకు తిరిగి లాభం ఉంటుంది. చాలా అధిక మొత్తంలో ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో బ్యాంకు రుణాలు కూడా మంజూరు అవుతాయి. వ్యాపార భాగస్వామితో లాభాలు అనేవి అధిక మొత్తంలో ఉంటాయని చెప్పుకోవచ్చు. కొత్త ఆదాయం మార్గాలు లభించబోతాయి. పెద్ద పెద్ద పెట్టుబడులపై మంచి ఫలితం అయితే పొందుకుంటారు. ఈ రాశి వారికి కెరియర్ పరంగా జీవితం ఎలా ఉంటుందంటే, మీ కెరియర్ల విషయంలో మాత్రం గొప్ప పురోగతిని అయితే సాధిస్తారు. ఇక పదవ ఇంట్లో సూర్యుడు బుధుడు సంచరించడం వల్ల ఉన్నత అధికారాలను మనము పూర్తిగా పొందుకుంటాము. కార్యాలయంలో మీపై అధికారాల నుంచి మంచి గుర్తింపు అయితే మీరు పొందుకుంటారు. ఇకపోతే ఈ సింహరాశి వారిని ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది, ప్రేమిస్తుందండి. అయితే ఆ స్త్రీతో మీకు వివాహం జరుగుతుంది అని చెప్పవచ్చు. అయితే ఇలా అన్ని విధాలుగా కూడాను ఈ రాశి వారికి చాలా మంచి ఫలితాలైతే ఆ స్త్రీ రీత్యా కలగబోతూ ఉన్నాయి. ఆ యొక్క స్త్రీ మిమ్మల్ని అభిమానిస్తూ ఉంటుంది, ఎంతగానో ప్రేమిస్తూ ఉంటుంది. మీకు ఆల్రెడీ పరిచయం అయిన ఆ స్త్రీనేనండి. ఆ స్త్రీతో మీతో ఉంటే మీకు చాలా వరకు మంచి లాభాలైతే లభిస్తాయి. ఏ పని అయినా చేయగలుగుతారు అనే భరోసా మీకు ఉంటుంది. ఆ స్త్రీ మీకు ఎటువంటి భరోసా కల్పిస్తుంది. కావున ఆ స్త్రీతో మీ యొక్క జీవితాన్ని ముందుకు సాగి వెళ్ళే ప్రయత్నం అయితే ఈ సింహరాశి వారు చేయాలి. ఆ స్త్రీ మీ బంధువుల్లో ఉండవచ్చు, మీ స్నేహితుల్లో ఉండొచ్చు, లేదా తెలిసిన వారు కావచ్చు. ఒక్కసారి మీరు ఆలోచించి మీరు వారిని దూరం పెట్టి అక్కరకు రావద్దు అని అనుకున్న వారిని దగ్గరకు పెడుతున్నారు. కావున ఆ స్త్రీని మీ యొక్క జీవితంలో రానివ్వండి. ఖచ్చితంగా మీ జీవితం చాలా అంటే చాలా సెటిల్ అయిపోతుంది. కనుక ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో, అంటే మీ యొక్క మంచి కోరే, అంటే మీరు కష్టాల్లో ఉంటే మాత్రం అలా అస్సలు సహించలేరు. కనుక మీరు ఎప్పుడు కూడా గొప్ప స్థాయిలో ఉండాలని, గొప్పగా ఎదగాలని అయితే ఆ స్త్రీ ఎదురు చూస్తుంది. కనుక కనుక ఈ సింహరాశి వారు పెళ్ళి కాని వాళ్ళైతే ఆ స్త్రీని ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటే మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. ఇక మీ జీవితం సెటిల్ అయిపోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ సింహరాశి వారికి అయితే ఇలా ఆ స్త్రీ వల్ల ఎన్ని ఉపయోగాలైతే ఉన్నాయి. కనుక ఈ సింహరాశి వారికి అయితే జరగబోయేది ఇదే.